అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ కోడికి పని చెప్పకూడదని కోడి కన్నా ముందే లేచింది శాంతమ్మ. విశేషం ఏమిటంటే పండగ కావడమే. ముందు రోజు కళ్ళాపి చల్లి ముచ్చటగా ముగ్గు వేయడం వల్ల కొంత పని తప్పింది శాంతమ్మకి. ఉదయభానుడు ఉదయించకుండానే తలారా స్నానం చేసి వంటకి సిద్ధమయ్యింది. అలా వెళ్తూ వెళ్తూ ఒరే ఆకాశం నిన్నేరా అంది. వెంటనే మన ఆకాశం ఉలిక్కిపడి లేచి, అమ్మా నేను ఆకాశం కాదు భూలోకము కాదు, నువ్వు పెట్టిన పేరుని కూనీ చేస్తే ఎలాగే, ముద్దుగా ఆకాశాన్ని పిలవచ్చుగా అని మొత్తుకున్నాడు. మన భూమి మీద ఉన్న ఆకాశం ఏది ఏమైనా అమ్మ ప్రేమ, అమ్మ చేతి వంట ఎక్కడ దొరుకుతాయి? కిరాయి లేకుండా వరాలు కురిపించేది కదా అమ్మ. ఎవరి కన్ను పడిందో ఏంటో ఈది ఆనందం ఎక్కువసేపు లేదు ఆ ఇంట. ఉద్యోగం ఉద్యోగం అంటూ అక్కడా ఇక్కడ కాకుండా రెక్కలు కట్టుకుని విదేశాలకు పోదామని కసిగా మరీ రెండు మూడు చోట్ల దరఖాస్తు చేశాడు. ఒకదాని వెంట మరొకటి పోటీ పడి వచ్చాయి ఇంటర్వ్యూలు. మన ఆకాష్ ఆ ఆకాశం అంచుల దాకా ఎగిరి గంతేశాడు. కాలు నేల మీద బట్ట ఒంటి మీద నిలబడలేదు. కానీ శాంతమ్మకి పండుగ ఆనందం పోయి పిల్లాడు ఎలా ఉంటాడో ఏం తింటాడో అని తెగ బాధపడిపోసాగింది. కానీ పైకి అదేమీ కనపడనీయకుండా ఆకాశం ముందు చిరునవ్వులు చిందిస్తూ ఆకాశం కేసి చూసి నిట్టూర్చసాగింది. జీతం బాగుంది కదా అని తనకి సంబంధం లేని ఫీల్డ్ని ఎంచుకుని మరీ అందులో జాబ్ కొట్టేశాడు. పది రోజులే ఉంది ప్రయాణానికి. వీడి బడాయి అంతా ఇంతా కాదు. కాలుగాలిన పిల్లిలాగా తెగ తిరుగుతున్నాడు అటు ఇటు. సర్దిన బట్టలే మళ్ళీ మళ్ళీ సర్దుతున్నాడు. పరమ సాధ్వి శాంతమ్మ ఏవేవో పచ్చళ్ళు పొడులు కొట్టడం ప్రారంభించింది. మనోడు పరాయి దేశం మోజులో పడి ఆవిడ చేసినవన్నీ ఒక్కటొక్కటి బయటికి తీసేశాడు. అయ్యో కష్టపడి చేసినవన్నీ పారేస్తున్నాడే అనే బాధ కన్నా నా చి చిట్టి తండ్రి ఏం తింటాడో అనే బాధ ఎక్కువయింది ఈవిడికి. పోనీలే అమ్మ బాధపడుతోందని సరేలే ఒక ఆవకాయ ప్యాకెట్ పెట్టుకున్నాడు. బాయ్ బాయ్ చెప్పడానికి చుట్టాలంతా వస్తుంటే ఆకాష్కి ఎంత హాయిగా ఉంది. పైకి గుమ్మనగా కనిపించినా ఆకాష్ తండ్రి శ్రీనివాసరావుకి ఆవేదన పోలేదు. ఆకాశ హార్మాలను తాకి వస్తున్న ఆకాష్కి అది తెలియకపోనూ లేదు. కానీ వీడి అతితో దాచేశాడు. మొత్తానికి ఆ రోజు రానే వచ్చింది. ఒయాసిస్లో వర్షం పడ్డట్టు అన్నీ సిద్ధం చేసుకుని ఎయిర్పోర్ట్కి దారిలో ఉండగా తన చొక్కా జేబు వెనకాల ఏదో గుచ్చుకుంటున్నట్లు అనిపించింది. ఏదోలా అని వదిలేశాడు మనోడు ఆ హడావుడిలో. నన్నే పట్టించుకోడా దుర్మార్గుడు. ఇంకా గట్టిగా గుచ్చుకున్నట్లు అయింది. నొప్పి మొదలయ్యింది. కళ్ళల్లో నీళ్లు కనిపిస్తున్నా పక్కకి నెట్టేసి నవ్వుతున్నాడు. ఇక ఎయిర్పోర్ట్ దగ్గరవుతుండగా నొప్పి ఎక్కువయ్యింది. ఒక్కసారి విలవిలలాడిపోయాడు. ఏంటా అని చొక్కా జేబు కేసి చూసి చూశాడు. ఒరాయ్ దుర్మార్గుడా, నేనేరా నీ హృదయాన్ని అంటూ పలకరించింది. నట్నే మర్చిపోయేంతటి వాడివయ్యావన్న మాట, కన్నతల్లిని పెంచిన ఊరిని ఈ మమకారాలను వదిలి వెళ్ళిపోతున్నావన్న మాట. పోరా పో, నీలాంటి వాడికి నేల కన్నా ఆ రాళ్లే నచ్చుతాయి. పోరా పో, పరాయివాడా పో. తల్లిదండ్రులని చూసి కంటిలో వాగులు పొంగి పొరలుతుండగా ఎయిర్పోర్టు వచ్చేసింది. ఇక మనోడికి హృదయం నుండి వచ్చే వేదఘోష ఎక్కడా వినపడుతుంది. తల్లిదండ్రులకి నమస్కరించి విమానం ఎక్కేశాడు. విమానయానం మొదటిసారి కావడం వల్ల మంచి ఇంటి భోజనం వదిలేసి ఎండిపోయిన రొట్టెలు ఆర్డర్ చేశాడు. గొప్పలకి పోయి పెరడులో పొడవు పాడవుతున్నట్టు ఎండుగడ్డి ఉన్నా మనోడి వీరావేశం వల్ల ఎండుగడ్డిల్లా రుచి మారిపోయింది. వెంటనే ఉద్యోగంలో జాయిన్ అవ్వడం వల్ల తీరిక లేకుండా పోయింది. ఆఫీసుకి ఇంటికి వస్తుండగా ఏదో నొప్పి అనిపించింది. మనోడు వెంటనే చొక్కా జేబుకేసి చూశాడు. ఒరేయ్ బాబూ, నేను కాదురా నా వెర్రి తమ్ముడు అని వేలు పెట్టి కిందకి చూపించింది ఆ హృదయం.
ఏమిటా అని కిందకి చూస్తే కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది పొట్ట. ఒరే పాపాత్ముడా, కమ్మనైన అమ్మ వంటకి అలవాటు పడ్డారా నేను. నీవు గొప్పలకు పోయి ఎండుగడ్డి ఆకులు, పిజ్జాలు, బర్గర్లు ప్రతిరోజు అవి ఇవి మేస్తున్నావురా. నా బాధ వర్ణనాతీతం అని బతిమాలుకుంది ఆ కడుపు. రోజులు గడుస్తున్నాయి. కొత్త ఆఫీస్ పాతదయ్యింది. అందరిలో ఉన్న తన కళ్ళకి కనుచూపు మేర ఎవరూ కనపడడం లేదు. డబ్బుపై ఆశ, పరాయి దేశంపై అత్యాశ ఉంటే ఇలానే ఉంటుంది కాబోలు. రోజులు మారుతున్నాయి. ఏ రోజు ఏంటో అస్సలు తెలియడం లేదు. ఆ రోజు ఆదివారం కావడం వల్ల మన ఆకాశం పైనున్న ఆకాశం కేసి చూస్తూ ఆలోచిస్తున్నాడు. ఇంతలో అమ్మ ఫోను. ఎప్పుడూ అమ్మే చేస్తుంది. తను అమ్మ కదా, తన నిస్వార్థపు ప్రేమ అలాంటిది. ఆ రోజు ఎక్కడా లేని బాధ పైకి వచ్చింది. ఇంతలో హలో హలో అంటూ అమ్మ వాయిస్. ఒరే ఆకాశం అంటూ ఎలా ఉన్నావురా నా చిట్టి తండ్రి, వేళకి తింటున్నావా అంటూ కట్టలు తెంచుకున్న వరదల ఆకాశ నోట మాట రావడం లేదు ఆ అమ్మ ప్రేమకి. ఒరే ఈరోజు ఉగాదిరా, మనకి కొత్త సంవత్సరం వచ్చిన రోజురా, కొత్త కొత్త అందాలతో మన ఇళ్లల్లో మన మనసుల్లో ఆనందాలు తెచ్చే రోజు. కాస్త తలంటుకుని కొత్త బట్టలు వేసుకుని నీకు వీలుంటే వేప పువ్వు పచ్చడి చేసుకో, నువ్వు ఎప్పుడు చేసుకుంటావో చెప్పు, అప్పుడు మళ్ళీ ఫోన్ చేసి ఎలా చేసుకోవాలో చెబుతారా అంది. అమ్మ నీ పిచ్చిగాని ఉగాది అనే కన్నా వీడికి ఏ లవర్స్ డేనో ఇంకో డేనో అంటే అర్థమవుతుంది కానీ వేప పువ్వు అంటే నర్సరీలో దొరుకుతుంది, పచ్చడి అంటే ప్రియానా అనే టైపు అమ్మా వీడు అని లోపల ఉన్న అక్కసుని బయటకి కక్కింది ఆ హృదయం. ఒరేయ్ బా బాబు, అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు వాడి మీద కోపం ఆ మీద ఎందుకురా, నేను తడిసి ముద్దయిపోతున్నారా బాబు అంటూ ఆపు అంటూ ఎంతో అణుకువతో బతిమలాడుకున్నాయి ఆ కళ్ళు. ఇంతలో టింగ్ టింగ్ అంటూ బెల్ వినిపించింది. కాలింగ్ బెల్ కాదు, కడుపులో నుండి. సరే అనుకుని ఆకాశం కేసి చూడడం ఆపేసి అమ్మ చెప్పింది కదా అని తలంటు పోసుకుని వేపువ్వు కోసం బయటికి పరుగులు తీశాడు. ఒరే నీ పిచ్చితో నాకు పిచ్చెక్కుతుంది, ఇదేమన్నా మన మన ఊరా మన పల్లెనా, ఇక్కడెక్కడుంటుందిరా, ఇదేమన్నా వసంతకాలమా ఏంటి, పరుగు వద్దురా పాపాలరావని వేడుకుంటున్నాయి ఆ కాళ్ళు. అలా బయటికి వెళ్ళినవాడు అలాగే కాళ్ళు ఈడ్చుకుంటూ వెనక్కి వచ్చాడు. అమ్మయ్య అనుకున్నాయి ఆ కాళ్ళు. మళ్ళీ ట్రింగ్ అంటూ కడుపులో నుండి బెల్ వినిపించింది. పనిదొచ్చి పందిరి వేస్తే పిచ్చుకలు వచ్చి పాడు చేశాయన్నట్టుగా ఏదన్నా వంట చేస్తేగా ఇంట్లో తినడానికి ఉండేది. తినుబండారాల కోసం తెగ తిరిగాడు ఇల్లంతా. ఎక్కడో ఫ్రిడ్జ్లో మూలన కనిపించి ఒకే ఒక ఎండిపోయిన రొట్టె. దాన్ని చూడగానే అమ్మయ్య అనుకుని చేతిలోకి తీసుకోగానే నన్ను కాపాడండి అంటూ ఒక అరుపు వినపడింది. బయట నుండి కాదు, ఆ కడుపులో నుండి. నాయనా తినకురా, నీకు పుణ్యం ఉంటుందిరా, అది తెచ్చి వారం అయ్యిందిరా బాబు. అదే ఇంటి దగ్గరుంటే అమ్మ చేసిన పంచభక్ష పరమాన్నాలు పేర్లు పెట్టి విసిరికొట్టి అయిన మొగాడేని అనగానే ఆకాష్కి ఏడుపు వచ్చింది. ఇంతలో అటు చూడరా అటు అటు అంటూ ఆ కళ్ళు తిప్పాయి వాడి ఆలోచనలు. ఎప్పుడూ అమ్మ ప్రేమగా బలవంతంగా ఇచ్చిన ఆవకాయ ప్యాకెట్ అంతే. ఒక్కసారి ఉదుటిన ఒక్కసారి ఒక ఉదుటిన లేచి ఆవకాయ ప్యాకెట్ని కౌగిలిలోకి చేర్చుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. గబగబా అన్నం వండుకుని ఆబగా వేడివేడి అన్నంలో ఆవకాయ కలుపుకుని తింటుంటే ఆనందంతోనూ బాధతోనూ కళ్ళ వెంట సునామీ వరదలాగా వచ్చేశాయి.
తనలోని అహంకారము, అత్యాశ, గర్వం ఒకదాని వెంట మరొకటి పరుగులు తీశాయి. ఇంతలో ఎవడ్రా నన్ను డిస్టర్బ్ చేసింది, ఎన్నో రోజుల నుండో నేను హాయిగా పడుకుంటే అంటూ ఆవలిస్తోంది అంతరాత్మ. నువ్వు కమ్ముకర్ణుడు తమ్ముడివిరా బాబు, మనోడి ఆలోచనలకి ఆనందపు మొలకలు వచ్చాయి చూడులే అంటూ ఒక ముళ్ళుకర్రతో పొడిచింది వాడి మనసు ఆ అంతరాత్మని. అవునా అంటూ చుట్టూ చూస్తే కొత్త వాతావరణం, కొత్త మనుషులు చూడగానే అక్కడ ఇమడలేకపోయింది ఆ అంతరాత్మ. ఎక్కడ నుండి ఎక్కడికి తీసుకొచ్చావురా బాబు, ఉద్యోగాలు లేవంటూ రాయిలాగా ఉన్న ఈ పరాయి దేశాలు రావాలరా, అమ్మ చేతి వంట తింటూ మన ఇల్లు చెరువుగట్టు మీద కూర్చుని చల్లగాలి పీలుస్తూ ఏదో నీకు తగ్గ ఉద్యోగం చేసుకుంటూ హాయిగా ఉండరా అంటూ రెండు మొట్టికాయలు వేసింది ఆ ఆత్మ. వెంటనే ఆకాష్ తల్లికి ఫోన్ చేసి వెక్కి వెక్కి ఏడ్చాడు. అమ్మలేని ఆ ఆనందం ఏది ఇక్కడ నా అనుకునేవాడు ఎక్కడా అనుకుంటూ ఆ రోజంతా భారంగా గడిపేసి మర్నాడు ఆఫీస్కి వెళ్ళగానే తన రాజీనామా ఇచ్చి అటు నుండి అటే విమానం ఎక్కేశాడు. ఆ ఆకాశం ఇప్పుడు అందనంత దూరంగానే ఉంది. ఇప్పుడు వీడి కాళ్ళు నేల మీదే ఉన్నాయి. చొక్కా జేబు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది.